ఈరోజు మున్సిపల్ ఎన్నికలకు సంబంధించిన నామినేషన్లు చివరి తేదీ, ఆల్రెడీ టైం కూడా అయిపోయింది. నిర్మల్ జిల్లాలో ఉన్నటువంటి మున్సిపాలిటీలు నిర్మల్ కావచ్చు, దాంతోపాటు భైంసా కావచ్చు, అదేవిధంగా ఖానాపూర్ కావచ్చు. ఈ మున్సిపాలిటీలలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులని అందరినీ కూడా నిల్చోబెట్టి మరి ఈరోజు నామినేషన్లు దాఖలు చేయించడం అనేది జరిగింది. నిర్మల్లో 42, అదేవిధంగా భైంసాలో 26, ఖానాపూర్లో 12 వార్డులలో మరి నామినేషన్ దాఖలు చేయడం అనేది జరిగింది. ఈ యొక్క నామినేషన్లో ముఖ్యంగా బీసీలకి అత్యధికంగా ప్రాధాన్యత ఇస్తూ ఆ రోజుల్లో రాహుల్ గాంధీ ఆలోచన విధానం, అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర ప్రజాప్రభుత్వం యొక్క ఆలోచన విధానంతో ఏదైతే బీసీలకు 42% రిజర్వేషన్ అనుకున్నామో అదే రకంగా నిర్మల్ జిల్లాలో కూడా అత్యధికంగా ప్రాధాన్యత ఇచ్చి బీసీలకు ఒక న్యాయం చేయడం అనేది జరిగింది. అందులో భాగంగానే ఈరోజు ఈ ప్రెస్ మీట్ ద్వారా ముఖ్యంగా ఖానాపూర్ మున్సిపాలిటీలో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులు మరి వార్డుల వారీగా డిక్లేర్ చేయడానికి ఈ యొక్క మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేయడం అనేది జరిగింది. మొదటి వార్డులలో గోరె తిరుమల గంగాధర్, రెండవ వార్డులో దేవతి రాజేశ్వర్, మూడవ వార్డులో జనరపు విజయలక్ష్మి ఆలియాస్ శంకర్, నాలుగో దాంట్లో మహేష్ కస్తూరి, ఐదో దాంట్లో నేత Pavitra at the rate of Shyam, అదేవిధంగా అఫ్రీన్ బేగం, ఆరో దాంట్లో అమనుల్లా ఖాన్, ఏడో దాంట్లో Pollampalli Ramesh at the rate Nimmala Ramesh, అదేవిధంగా ఎనిమిది దాంట్లో Asmat Jahan at the rate of Shaukat Pasha, 9 దాంట్లో చింతపండు రవి అలియాస్ రవి, 10వ దాంట్లో తొంటి రాధా అలియాస్ శ్రీనివాస్, 11 దాంట్లో చిన్నం సత్యం ఆర్య రాజుల సత్యం, 12 దాంట్లో లావుడియా లాలుని ఎంపిక చేసి ఇక్కడ అభ్యర్థుల్ని బలపరుస్తూ ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఖానాపూర్ మున్సిపాలిటీలో అభ్యర్థులను డిక్లేర్ చేయడం అనేది జరిగింది. ముఖ్యంగా ఖానాపూర్ ప్రజలందరికీ, ముఖ్యంగా చదువుకున్న మేధావులకి, యువతి యువకులకి, అదేవిధంగా ఓటర్ మహాశయాలకి అందరు కూడా మనస్ఫూర్తిగా రెండు చేతులెత్తి నేను విజ్ఞప్తి చేసేది ఒకటే. 2 సంవత్సరాల కాలంలో మేము చేసిన అభివృద్ధిని చూసి, చేసేటువంటి సంక్షేమ పథకాలను చూసి మీరందరూ కూడా మేము బలపరిచిన అభ్యర్థిని కాంగ్రెస్ పార్టీ గుర్తుకు ఓటేసి గెలిపేయాలని విజ్ఞప్తి చేస్తున్నాను. ఎందుకంటే మీ అందరికీ తెలుసు, ప్రత్యేకమైన కొట్లాట తెచ్చుకున్న తెలంగాణ రాష్ట్రంలో 10 సంవత్సరాల పాటు ఈ ప్రాంతాన్ని అందరూ కూడా విస్మరించి ఈ ప్రాంతానికి నీళ్లు, నిధులు, నియామకాల విషయంలో కావచ్చు, అన్ని విషయాలు కూడా వెనుకకి నెట్టివేయడం అనేది జరిగింది. కానీ ఒక పేదింటి బిడ్డని మీరు గెలిపించిన తర్వాత మీ తమ్ముడుగా, మీ బిడ్డగా ఈ ప్రాంతంలో సమస్యలను కూడా తెలిసిన వ్యక్తిగా, మరి ముఖ్యంగా ఖానాపూర్ మున్సిపాలిటీలో ఎన్ని నిధులు కావాలన్నా అన్ని నిధుల కోసం నేను చేసిన ప్రయత్నం, నేను ఎమ్మెల్యే అయిన వెంటనే దీనిలో ఉన్నటువంటి 4 కోట్లు వేచించుకొని అన్ని ప్రాంతాల్లో కూడా ఆ సంవత్సరం లోపలే అన్ని కార్యక్రమాలు స్టార్ట్ చేశాం. కంటిన్యూగా సరే కొంత కాంట్రాక్ట్ వాళ్ళ పనులన్నీ కూడా ఆలస్యం జరుగుతున్నాయి తప్ప వాస్తవంగా పనులన్నీ కూడా స్టార్ట్ చేయడం అనేది జరిగింది. దాని తర్వాత మున్సిపాలిటీలో మళ్ళా 15 కోట్లను మంజూరు చేయించుకొని మరి టెండర్లు మరి పిలవడం అనేది జరిగింది. కొన్ని టెండర్లు వచ్చినాయి. టెండర్ వచ్చిన వాటికి అన్నీ కూడా మనం టెంకాయలు కొట్టడం అనేది జరిగింది. అది 15 కోట్లు. ప్రతి వార్డులో కోటి నుంచి కోటిన్నర వరకు ఈ యొక్క డబ్బుల్ని వేచించుకొని మరి ఎక్కడైతే అవసరాన్ని బట్టి ఈరోజు ప్రత్యేకించి ఆ డబ్బుల్ని కేటాయించుకొని రోడ్లన్నీ కూడా పూర్తి స్థాయిలో డెవలప్మెంట్ చేయడానికి కార్యాచరణ స్టార్ట్ చేయడం అనేది జరిగింది. దాంతోపాటు అమృత్ 2 కింద త్రాగునీరు సమస్య మీ అందరికీ తెలుసు. మిషన్ భగీరథను నమ్మలేక మేము ప్రత్యేకించి అది వాటర్ రాదనే ఆలోచనతో, ప్రత్యేకించి మిషన్ భగీరథ రాదనే ఆలోచనతోటి అమృత్ 2 కింద ప్రతి వాడకట్టుకు తాగునీరు అందించాలనే ఆలోచనతోటి ఆ పనులన్నీ కూడా జరుగుతున్నాయి. అదే కాకుండా రోడ్డు వెండింగ్ మీకు తెలుసు, 10 సంవత్సరాల కాలం పాటు పూర్తి స్థాయిలో కోర్టు కేసులు అనేక రకమైన సమస్యలతోటి ఆ రోడ్డు పనులు కూడా పెండింగ్ ఉంటే వాటన్నిటి కూడా నేను దగ్గరుండి మాట్లాడి ఎవరైతే కోర్టు ద్వారా ఆపిన వ్యక్తులతోటి కూర్చొని ఆ పనులన్నీ కూడా నేను స్టార్ట్ చేయించడం అనేది జరిగింది. ఇంకా చేసేది ఇంకా చాలా ఉంది. దీంతో పాటు ప్రతి పేదవాడికి ఇందిరమ్మ ఇల్లు కావచ్చు, రేషన్ కార్డులు కావచ్చు, సన్నబియ్యం కావచ్చు, ఫ్రీ కరెంట్ కావచ్చు, 500 గ్యాస్ సిలిండర్ కావచ్చు, 10 లక్షల హెల్త్ ఇన్సూరెన్స్ కావచ్చు, ఫ్రీ బస్సే కావచ్చు. అదేవిధంగా ఈ ప్రాంతానికి సంబంధించిన సాగునీరు విషయంలో మొన్ననే గౌరవ ముఖ్యమంత్రి ద్వారా ఉత్తమ్ కుమార్ రెడ్డి ద్వారా సదర్మేట్ బ్యారేజ్ కూడా మనం స్టార్ట్ చేయడం అనేది జరిగింది. దాంతోపాటు ప్రత్యేకమైన కెనల్ కావాలని ఏదైతే డిమాండ్ ఉందో ఆ డిమాండ్ కూడా గౌరవ ముఖ్యమంత్రి గారికి నేను చెప్పడం అనేది జరిగింది. తప్పకుండా ఆ విషయంలో ఈఎన్సీ తోటి మాట్లాడి ఆ ప్రతిపాదనలు కూడా పంపమని గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా కోరడం అనేది జరిగింది. కాబట్టి ఏదైతే పాసిబుల్ అవుతుందో 100కి 100% ఆ యొక్క కెనాల్ని ఏర్పాటు చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం. దాంతోపాటు సరస్వతి కెనాల్ కూడా మరమ్మతులు కూడా డిపిఆర్ సబ్మిట్ చేశారు, డబ్బులు కూడా రిలీజ్ చేస్తామని ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మాట ఇవ్వడం అనేది జరిగింది. అంటే ఈ ప్రాంతంలో తాగునీరు కావచ్చు, సాగునీరు కావచ్చు, అదేవిధంగా విద్యాపరం కావచ్చు, అన్ని అంశాల విషయంలో నేను ఒక పేదింటి బిడ్డగా ఈ ప్రాంత సమస్యల మీద ప్రత్యేకమైన దృష్టి సారించుకొని ఇవన్నీ చేయాలనే ఆలోచనతోటి నేను ముందుకెళ్తున్నా. కాబట్టి ముఖ్యంగా ఖానాపూర్ పట్టణ వాసులకి నేను కోరేది ఒకటే, ఈరోజు బీజేపీ బీఆర్ఎస్ పార్టీ రెండు కుమ్మక్కై కొన్ని ప్రాంతాల్లో వాళ్ళకి సంబంధించిన కొన్ని ప్రాంతాల్లో బీజేపీ అభ్యర్థులను పెట్టుకొని బీఆర్ఎస్ డమ్మీ క్యాండిడేట్లు ఇవ్వడం, కొన్ని ప్రాంతాల్లో బీజేపీ డమ్మీ క్యాండిడేట్లు ఇచ్చేసి బీజేపీ డమ్మీ మన బీఆర్ఎస్ డమ్మీ క్యాండిడేట్ పెట్టేసి బీఆర్ఎస్ అసలైన క్యాండిడేట్లు పెట్టడం, ఈ రకంగా కలిసి పోటేసే తత్వం వాళ్ళలో నడుస్తుంది. అదంతా కూడా కమిట్మెంట్ తోటి వాళ్ళు పనిచేస్తారు. కానీ కాంగ్రెస్ పార్టీ వన్ సైడ్గా డిసైడ్ చేసి ఈరోజు మంచి అభ్యర్థుల్ని మనం ఎంపిక చేసుకొని మీకు సర్వీస్ అందించే బిడ్డల్ని ఈరోజు మీ దగ్గరికి మరి క్యాండిడేట్లు మేము ఎంపిక చేసుకొని మేము పంపుతున్నాం. కాబట్టి ఓటర్ మహాశయాలు నేను కోరేది ఒకటే, తప్పకుండా మేము బలపరిచిన అభ్యర్థులకి భారీ మెజారిటీ తోటి ఓటేసి గెలిపించండి. తప్పకుండా ఇంకా భవిష్యత్తులో ఉన్నటువంటి పీరియడ్లో అన్ని రకాలుగా డెవలప్మెంట్ చేయడానికి ప్రయత్నం చేస్తాం. ఖానాపూర్ మున్సిపాలిటీతో పాటు నిర్మల్ మున్సిపాలిటీ కూడా కైవసం చేయబోతున్నాం. అదేవిధంగా భైంసాకు సంబంధించిన మున్సిపాలిటీని కైవసం చేయబోతున్నాం. కాబట్టి జిల్లాలోని ఓటర్లందరూ కూడా భైంసా మున్సిపాలిటీ, నిర్మల్ మున్సిపాలిటీ, ఖానా మున్సిపాలిటీ ఈ 3 మున్సిపాలిటీకి సంబంధించిన వాళ్ళందరూ కూడా ఓటర్లందరూ వన్ సైడ్గా కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులకు ఓటేసి గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సీఎం గారు ఇచ్చిన హామీలన్నీ కూడా పూర్తి స్థాయిలో నెరవేర్చడానికి మా వంతుగా ప్రయత్నం చేస్తాం. తప్పకుండా అభివృద్ధి చేసి చూపెడతాం కూడా ఈ సందర్భంగా మీ అందరికీ మాటిస్తున్నాను.